ఎంపీ మిధున్ రెడ్డి అరెస్టును ఖండిస్తూ నిరసన వ్యక్తం చేసిన పుంగనూరు వైసిపి నాయకులు. ఎంపీ మిధున్ రెడ్డి అరెస్టును ఖండిస్తూ పుంగనూరు వైఎస్ఆర్సీపీ నాయకులు మూతికి నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రైవేటు బస్టాండ్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ సూపర్ 6 హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకు సూపర్ గా చీట్ చేసిందన్నారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగు రీతిలో బుద్ధి చెప్తారని అన్నారు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతున్నది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అలీం భాషా, ఎంపీపీ భాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్దిరెడ్డి అభిమానులు, ఎంపీ మిధున్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
వెనక్కి పదండి, వాళ్ళు అసలు బాత్రూమ్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు, దౌర్జన్య పాలన, దౌర్జన్య పాలన, దౌర్జన్య పాలన, దొంగల పాలన, దొంగల పాలన.
వర్ధిల్లాలి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెద్దిరెడ్డి గారి మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
మంచిది కాదు. ఖచ్చితంగా ఇలాంటివి జరిగితే మీ ఉనికే కాదు, పార్టీలు కూడా కళ్ళెదుట లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా కూటమి నాయకులు మా మిథున్ రెడ్డి గారి పైన పెట్టినటువంటి అక్రమ కేసుల్ని తొలగించి ఆయన్ని ఒక నిర్దోషిగా భావించి వదలాల్సిన అవసరం చాలా ఉంది. ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. మీరు చేసే ప్రతి ఒక్కదానికి వచ్చే ఎలక్షన్స్ లో చెప్పే బుద్ధి మీరు ఖచ్చితంగా కూడా వీటిని సిద్ధంగా ఉండండి అనుభవించడానికి. ప్రతి ఒక్కరూ కూడా చాలా విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కటి డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా మీరు పథకాలు ఇవ్వలేక చేత కాక మా నాయకుల్ని అరెస్టు చేసి ఈ విధంగా హింసించడం ఏమాత్రం మంచిది కాదు. ఖచ్చితంగా వీటికన్నిటికీ కూడా మీరు గుణపాఠం అనుభవించే రోజు దగ్గరలోనే ఉంది. జై జగన్.
కాదు, ఇంతకుముందు కూడా 2014 కూడా ఎయిర్పోర్ట్ చిన్న విషయంలో కూడా మిథున్ కావాల్సిగా అరెస్ట్ చేశారు. ఆ రోజు కేసు పెట్టారు. ఆ కేసు కూడా మా ప్రభుత్వం వస్తేనే అది తప్పు కేసు తేలిపోయింది. అదే విధంగా ఈ రోజు కూడా ఈ దొంగ కేసులు పెడతారు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ పైన ఖర్చు కట్టారు. ఎందుకంటే ఈ రోజు ఎక్కడ పోయినా వాళ్ళ ఆదరణ ఎక్కువ ఉంది. ఈ రోజు జిల్లానే కాదు, స్టేట్ లెవెల్లో పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఇటు అనంతపురం జిల్లా కానీ, అటు కృష్ణా జిల్లా కానీ, అటు రాజమండ్రి ఏరియా కానీ మొత్తం స్టేట్ లెవెల్లో వాళ్ళ ఫ్యామిలీ ఉంది కాబట్టి, వాళ్ళ ఆదరణ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళు ఏ విధమైన తప్పు కేసు పెట్టి లోపల ఆలోచిస్తారు. ఈ ఆలోచన కూటమి ప్రభుత్వానికి మంచిది కాదు. రాబోయే కాలానికి ఇది తగిన గుణపాఠం మీరు తెలుసుకోవాలా. ఇదే కాదు, రేపు పంచాయతీ ఎలక్షన్ కానీ, రేపు మున్సిపల్ ఎలక్షన్ కానీ ఏ ఏ విధంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారో మీరు నేర్చుకోవాలని చెప్పి అందరూ ప్రతి ఒక్కరు కూడా నమస్కారం చేస్తూ నేర్చుకుంటారు.
నమస్కారము. మా యువ నాయకుడు, మా ప్రియతమ నాయకుడు, రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారిని ప్రజలందరూ చూస్తున్నారు. 2-3 రోజులుగా ఆయన మీద ఎంత అరాచకంగా ఇది చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ముమ్మాటికి అక్రమ అరెస్టు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు వాళ్ళకి అవకాశం ఇచ్చారు మంచి చేయడానికి. అది వదిలేసి ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, నారా లోకేష్ గారు కూడా ఏం చేస్తున్నారంటే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఇలా ప్రజా ఆదరణ ఎవరికైతే ఏ నాయకులకైతే ఉంటుందో వాళ్ళకంతా అక్రమ అరెస్టులు చేస్తున్నారు. ఇకనైనా మానుకొని మీరు మంచి పరిపాలన సాగించాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎక్కడికైనా వస్తే ఆ జన ఆదరణ చూసి ఓర్చుకోలేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి తర్వాత మన పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారికి, అలాగే మిధున్ రెడ్డి గారికి అంత ప్రజా ఆదరణ ఉంది కాబట్టి వీళ్ళ పైన ఏదో అక్రమ కేసులు పెట్టి లోపల పెడితే మనకి బాగుంటుందనేసి వాళ్ళు అనుకుంటున్నారు. రాబో కాలంలో దీనికి ఎంత ఇబ్బంది పెట్టినారో దానికి తగిన మూల్యము మీరు చెల్లించాల్సి వస్తుంది. ఇకనైనా ఇలాంటి అక్రమ అరెస్టులు ఇవంతా డైవర్ట్ పాలిటిక్స్ మానుకొని ప్రజలకు మంచి చేసే విధంగా చేయాలనేసి తెలియజేస్తున్నాను.
ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్సీపీ నాయకుల పైన చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, అక్రమ కేసులు అవన్నీ కూడా మీరు అందరికీ కూడా విదితమే. కానీ ఈరోజు మన మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, అతని పైన అతనికి సంబంధం లేని కేసులో అతన్ని పేరు చేర్చడం ఇది చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే మిధున్ రెడ్డి గారు రాజంపేట పార్లమెంట్ సభ్యులు. మిధున్ రెడ్డి గారికి స్టేట్ గవర్నమెంట్లో అతను ప్రతినిధి కాదు. స్టేట్ గవర్నమెంట్లో తీసుకునే నిర్ణయాలకు కానీ ఏమిటికి కానీ ఒక ఎంపీగా అతని కాన్స్టిట్యున్సీ వరకు ఏదైనా సమస్యలు ఉంటే అతను రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదిస్తారు. కానీ ఇలాంటి నిర్ణయాలు తీసుకునే దాంట్లో మిధున్ రెడ్డి గారి పాత్రలు ఏమి ఉండవు. అదేవిధంగా మిధున్ రెడ్డి గారు రాష్ట్రానికి సంబంధించిన ఎటువైనా సమస్యలు వస్తే పార్లమెంట్లో చర్చించి పార్లమెంట్ ద్వారా అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కావచ్చు, విధులు కావచ్చు వచ్చే విధంగా చేసే విధంగా ఎంపీకి అధికారాలు ఉంటాయే కానీ ఏదో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైన ఎటువంటి ఆంక్షలు ఉండవు, మన ఎంపీలకి ఉండవు. అది కాకుండా కావాలని వీళ్ళు పెద్దిరెడ్డి ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉంది కాబట్టే ఈరోజు మిధున్ రెడ్డి గారిని కేసులో ఇరికించడం, ఆ కేసులో అరెస్ట్ చేయడం అన్నీ జరిగినాయి. కానీ మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఈ రాష్ట్రమే కాదు, భారతదేశం అంతా కూడా ఖండిస్తా ఉంది. ఎప్పుడైనా సరే మిధున్ రెడ్డి గారు కడిగిన ముత్యంలా మళ్ళా తిరిగి మన ప్రజల్లోకి అందరికీ వచ్చే విధంగా దగ్గరలోనే కాలు ఉందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మా ఎంపీ మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఖండిస్తూ తీవ్రంగా వైఎస్ఆర్సీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.